కుల మతాలకు అతీతంగా జరుపుకునే మొహరం పండుగ త్యాగాలకు ప్రతీకగా నిలుస్తుందని కాంగ్రెస్ నాయకులు రాచర్ల రవి, మండ భాస్కర్లు అన్నారు. మందమర్రి అంగడి బజార్లోని ఆషిర్ ఖాన్ వద్ద వారు పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ ఇమాం హసన్, ఇమాం హుస్సేన్ సహా పలువురు త్యాగాలను స్మరించుకుంటూ కుల మతాలకు అతీతంగా మొహరం సాగుతుందన్నారు. నాయకులు అబ్బాస్ మాట్లాడుతూ తరతరాలుగా సింగరేణి కార్మికుల కుటుంబాలు, హిందూ ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని మొహరం నిర్వహిస్తున్నారని, పీర్ల పండుగ పేరుతో తెలంగాణలో హిందూ ముస్లిం సాంస్కృతిక ఐక్యతకు చిహ్నంగా మొహరం నిలిచిందని అన్నారు.
ఈరోజు మందమర్రి పట్టణ ప్రజలకు మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మందమర్రిలో ఉన్నటువంటి మసీదులు అన్నింటిలో ప్రత్యేకంగా అంగడి బజార్ మందమర్రిలో ఉన్నటువంటి మసీదు ప్రత్యేకమైనది. ఇక్కడ వాటి ఇక్కడున్న వాటి సవార్లు కానీ పీరీలు కానీ ప్రజలందరి నమ్మకం నమ్మకం ఉన్నది. ఏది మొక్కుతే అది తీరుతారు అని చెప్పి ఈ ప్రజలకు నమ్మకమైనటువంటి మసీదు మందమర్రి అంగడి బజార్ది. ఇక్కడనే సవారు దొరికి ఒక ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి ఒక సవారు దొరకడం జరిగింది. దానికి ప్రత్యేకత ఉన్నది. ఆ సవారుని నమ్ముకొని అక్కడ ఉన్న మందమర్రి వాళ్ళందరూ ఆ ఇక్కడ ఏం చేసినా మొక్కినా ఏం తీర్చినా నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ఇక్కడికి వచ్చి అందరూ ప్రజలు కార్మికులు అందరూ మొక్కి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది.
మందమర్రి పట్టణ ప్రజలకు, మన అంగడి బజార్ SHC రోడ్ పోచమ్మ గుడి ఇక్కడ చుట్టూ ఉన్న ప్రజలకు మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది అమరవీరుల త్యాగమైన పండుగ మొహరం.
అతీతంగా జరిగే ఈ కార్యక్రమానికి అన్ని కులాల వారు దీన్ని మొక్కడం జరుగుతుంది. ఆ కోరికలు తీర్చే గత యాభై సంవత్సరాల కింద మన ఇక్కడ ఉన్న వ్యక్తికి దొరకడం, దానికి కొంతమంది పెద్దలు దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దానికి అందరూ సహకరించి ఇవాళ అన్ని మొక్కులు కూడా తీర్చడానికి అనుకూలమైన టెంపుల్గా ఇక్కడ ఉన్నది. కృతజ్ఞతలు.
ఈరోజు మందమర్రి అంగడి బజార్ ఆషీర్ ఖానా వద్ద గత యాభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో సింగరేణి కార్మికులు, సింగరేణి కార్మిక కుటుంబ సభ్యులు, ప్రజలు ప్రతి సంవత్సరం మొక్కుబళ్లతో హసేన్ హుసేన్ ఆశీస్సులతోటి వాళ్ళు మొహరం సందర్భంగా ఈ ప్రాంతంలో అధిక సంఖ్యలో కులాలకు మతాలకు అతీతంగా వచ్చి వాళ్ళ మొక్కుబళ్ళు చేసుకొని మరి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం మరి అంగడి బజార్ ప్రాంతంలో బ్రహ్మాండంగా ఇవాళ మొహరం పండగ జరుపుకుంటా ఉన్నారు. మరి ఈ మొహరం పండగ సందర్భంగా సింగరేణి యజమానికి యజమానానికి సింగరేణి కార్మికులకు, మందమర్రి పట్టణ ప్రజలకు, మీడియా అండ్ పాత్రిక సోదరులకు మొహరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా మరి ఈ ప్రాంత ప్రజలు, రాష్ట్రం బాగుండాలని చెప్పేసి మరొక్కసారి హసేన్ హుసేన్ ఆశీస్సులతోటి ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పేసి మరొక్కసారి ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తా ఉన్నాను.